యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం మొదటి పదిహేను వచనాలు. మొదటి వచనంలో వాళ్ళు యాంపిఫోలిస్ ప్రాంతానికి వస్తా వచ్చారు. ఇది సౌత్ ఈస్టర్న్ అంటే తూర్పు వైపున మాసిడోనియా జిల్లా యొక్క క్యాపిటల్గా చూడొచ్చు. ఇక్కడికి వాళ్ళు ప్రయాణం చేయడానికి ఇంచుమించు యాభై మూడు కిలోమీటర్లు ప్రయాణం చేశారు. వాళ్ళు ఇక్కడికి బహుశా గుర్రాల మీద వస్తా వచ్చారేమో, ఎందుకంటే ఫిలిప్పీలో జరిగిన పరిస్థితులను బట్టి వాళ్ళు ఈ ప్రాంతానికి చేరుకుంటా వచ్చారు. ఇక్కడికి ఇక్కడ మిలిటరీ వాళ్ళు ఉండేవాళ్ళు, అంటే రోమా సైన్యం యొక్క పోస్ట్ ఇది. అక్కడి నుంచి తిరిగి అపోలోనియాకి వెళ్తా వచ్చారు. అదొక నలభై మూడు కిలోమీటర్లు అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి తెస్సలోనికాకి వెళ్తా వచ్చారు. ఇది చాలా కీలకమైన పట్టణం. మాసిదోనియా ప్రాంతం అంతటికి రాజధాని తెస్సలోనిక. ఈ తెస్సలోనిక ప్రాంతంలో ప్రజలు విపరీతంగా వచ్చి వ్యాపార పట్టణంగా జరిగేది. ఒక పక్కన సముద్ర వ్యాపారం జరిగేది, ఒక పక్కన భూమి మీద కూడా వ్యాపారం విపరీతంగా జరిగేది. ఇక్కడి వరకు వీళ్ళు బహుశా ఫిలిప్పీ నుంచి గుర్రాల మీద ఎగ్నేషియా మార్గం గుండా ప్రయాణం చేసి వస్తూ వచ్చారేమో. మెట్టుకి ఇక్కడికి రాగానే వీళ్ళు యూదుల సమాజ మందిరం అక్కడ ఉండింది కాబట్టి సమాజ మందిరానికి వెళ్తా వచ్చారు. రెండవ వచనం చెప్తా ఉంటుంది, పౌలు ఇది అలవాటు, అంటే ఎక్కడైతే సమాజ మందిరం ఉంటుందో పౌలు ఖచ్చితంగా సమాజ మందిరానికి వెళ్ళేవాడు. కనుక ఇక్కడ కూడా ఆయన సమాజ మందిరానికి వెళ్ళి లేఖనాల్లో నుంచి యేసే ఆ క్రీస్తు, అంటే మెస్సియా క్రీస్తే అని చూపిస్తూ, ఇదిగో ఆయన మూడవ వచనము చివరి భాగంలో చెప్తా ఉంటాడు, ఆయన శ్రమపడి ఆయన తిరిగి మృతులలో నుండి లేచాడు. ఇది యూదులకి నచ్చని మాట. ఎందుకంటే యూదులు అనుకునే మెస్సయ్య ఆయన రాజకీయమైన మెస్సయ్య, ఆయన యుద్ధం చేస్తాడు, రోమిల్ని వెళ్ళగొడతాడు, ఒక భౌతికమైన విడుదల వస్తుంది. కేవలం ఒక భౌతికమైన మెస్సయ్యని మాత్రమే ఆనాటి యూదులు ఆలోచించేవాళ్ళు, ఆనాటి యూదులు వాళ్ళు ప్రేమించేవాళ్ళు. కనుక ఈ వర్తమానమే వాళ్ళకి నచ్చేది కాదు. ఆయన బలహీనుడిగా చనిపోయాడు, ఆయన తిరిగి లేచాడు, ఇది నచ్చక వాళ్ళు అంత సులువుగా స్వీకరించే వాళ్ళు కాదు. కానీ ఆ ప్రాంతంలో ఉంటున్న అనేకులు ఈ సువార్తని విని వాళ్ళు చాలామంది స్వీకరిస్తూ వచ్చారు. అంతేకాకుండా గ్రీకు దేశస్థులు చాలామంది ఆ ప్రాముఖ్యమైన స్త్రీలు కూడా వాళ్ళు యేసు ప్రభుని విశ్వసిస్తూ వచ్చారు. ఇది చూసినప్పుడు అక్కడ ఉంటున్న యూదులు అసూయ పడతా వచ్చారు. ఎందుకు అసూయ పడతా వచ్చారు అని అంటే, ఒక పక్కన వీళ్ళు ఇంత కష్టపడి వాళ్ళని వీళ్ళ మతంలో కలుపుకున్నారు, వాళ్ళకి నిదానంగా మోషే దేవుడి మీద విశ్వాసం పుట్టేటట్టు మోషే ఆచారాలు, ధర్మశాస్త్రపు ఆచారాలు పాటించడానికి చాలా నిదానంగా వారిని నడిపిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఇంత పెట్టుబడి పెట్టినప్పటికీ వీళ్ళు ఇంకా సున్నతి గుండా వెళ్లకుండా వీళ్ళు పూర్తి యూదులుగా అవ్వకపోతే ఈ పౌలు వచ్చి చెప్పిన మాటలకి సులువుగా వాళ్ళు పౌలు వెనకాల వెళ్ళిపోతున్నారే, వాళ్ళు మెస్సియాన్ని నమ్మేసుకుంటున్నారే, అంటే యూదులు మేము కష్టపడిందంతా వ్యర్థమైపోతుంది, మాకంటే సులువుగా పౌలు వీళ్ళని తిప్పగలుగుతా ఉంటున్నాడు అనే విషయాలను బట్టి వీళ్ళు అసూయ పడతా వచ్చారు. అసూయపడి కొంతమంది పనికి మాలిన వాళ్ళని లేపి ఊర్లో కలవరాన్ని సృష్టించి వీళ్ళు ఈ ఈ జేసన్ యొక్క ఇంట్లో ఉన్నారని వచ్చి గుమ్మిగా జేసన్ యొక్క ఇంట్లో పడి వాళ్ళు దొరకనందుకు జేసన్ని లాక్కొని వచ్చి బయటేస్తా వచ్చారు. మెటికి వాళ్ళకు గుమ్మిగా వస్తూ వచ్చారు. ఈ గుమ్మి అనే మాట వాళ్ళందరూ ఒక వ్యాపారం చేయడానికి ఎట్లయితే గుంపులు గుంపులుగా వస్తారో ఆ పదమును గ్రీక్ భాషలో ఉపయోగిస్తూ వచ్చారు. జేసన్ని లాక్కొని వచ్చి అధికారుల ముందు నిలబెట్టి కేకలేయడం మొదలు పెడతా వచ్చారు. ఈ ప్రపంచం అంతా అల్లకల్లోలం సృష్టించిన వారు, ప్రపంచం అంటే అంటే రోమా ప్రపంచంలో అల్లకల్లోలం సృష్టించిన వీరు ఇప్పుడు మన దగ్గరకు వచ్చారు. వీళ్ళని జేసన్ వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటా వచ్చాడు. వీళ్ళు చేస్తున్న ఒక ఘోరమైన బోధ ఏంటి అని అంటే, మనందరికీ కైసర్ ప్రభు, మనం రోమా అధికారం కింద ఉన్నాం కాబట్టి కైసర్ ప్రభు. వాస్తవంగా చెప్తే యూదులకి కైసర్ ప్రభుత్వం ఇష్టం లేదు. కానీ వాళ్ళు గందరగోళం సృష్టించడానికి, వాళ్ళకుంటున్న అసూయని తీర్చుకోవడానికి మనం అందరం కైసర్కి ప్రభు, వాళ్ళు కైసర్కి విరోధంగా యేసును ఇంకో ప్రభు ఉన్నాడని ప్రకటిస్తున్నారు అని ఎప్పుడైతే చెబుతా వచ్చారో, ఈ మాట చెప్పడం బట్టి రోమా అధికారం అంతా కూడా దీన్ని చేపట్టుకోవాలి. ఎందుకంటే కైసర్ తప్ప రోమా ప్రపంచంలో ఇంకో ప్రభు ఎవరు ఉండకూడదు. కనుక వీళ్ళు చాలా జ్ఞానంగా అసూయతో కుట్రతో పనిచేస్తా వచ్చారు. మెటికి ఇది ఎంత గందరగోళం సృష్టిస్తూ వచ్చిందంటే ఎనిమిదవ వచనంలో ఆ ప్రాంతంలో ఎవరికేం అర్థం కావట్లేదు, ఆ జన సమూహానికి అర్థం కావట్లేదు, అధికారులకు అర్థం కావట్లేదు. మెట్టికి జేసన్ని తీసుకుని వచ్చి బెయిల్ రాయిస్తా వచ్చారు. ఈయన డబ్బులు ఇచ్చి ఇంకోసారి కనుక పౌలు సీలలు వస్తే మా ఇంట్లో మేము పెట్టుకోము అని జేసన్తో ఒక కట్టుబడి రాయించుకొని తనకి విడుదల ఇస్తా వచ్చారు. మెట్టికి అక్కడి నుంచి సహోదరులు వాళ్ళని పంపించేస్తా వచ్చినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి బేరియా ప్రాంతానికి వచ్చేస్తా వచ్చారు. బేరియా ప్రాంతం అంటే ఇంచుమించు డెబ్బై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసి చాలా పాత పట్టణం. ఆ పట్ట ఆ పాత పట్టణము అస్టరోస్ నది పక్కన కట్టబడిన ఈ పాత పట్టణానికి వీళ్ళు చేరుకుంటా వచ్చారు. వీళ్ళు చేరుకుంటా వచ్చినప్పుడు ఆ రోజు రాత్రి ప్రయాణం చేసి చేరుకున్న తర్వాత ఇక్కడ కూడా వీళ్ళు మరలా ఆ యూదుల యొక్క సమాజ మందిరంలో చూసుకొని అక్కడికి వెళ్తా వచ్చారు. యూదుల సమాజ మందిరంలోనికి వెళ్ళి అక్కడ లేఖనాల్ని తెరిచి వారికి బోధిస్తూ వచ్చినప్పుడు వీళ్ళు తెస్సలోనిక వారి కంటే మరీ ఎక్కువగా వీళ్ళు ఓపెన్ మైండెడ్గా, వీళ్ళు చాలా సులువుగా దేవుని యొక్క వాక్యాన్ని స్వీకరిస్తూ వచ్చారు. దేవుని వాక్యాన్ని స్వీకరించడం మాత్రమే కాకుండా ఏ సంఘము చేసినట్టు ఆచూకలు లేకుండా ఒక ప్రాముఖ్యమైన పనిని వీళ్ళు అందరికంటే ఎక్కువ చేస్తూ వచ్చారు. వీళ్ళు లేఖనాల్ని పరీక్షిస్తూ వచ్చారు. లేఖనాల్ని పరీక్షించి ఏమని పరీక్షించారు అని అంటే, పౌలు చెప్పేది వాస్తవంగా లేఖనాల్లో ఉన్నవేనా, లేక పౌలు తన అభిప్రాయాన్ని, పౌలు తన అనుభవాన్ని, పౌలు తన ఆసక్తి చొప్పున చెప్తున్నాడా, లేఖనాల్లో ఉన్నదే చెప్తున్నాడా అనే విషయాన్ని బహుగా పరీక్షిస్తూ వచ్చారు. ఇంకో మాటలో చెప్పాలంటే వీళ్ళు ఖచ్చితంగా లేఖనాలలో ఉంటేనే స్వీకరించడానికి ఇష్టపడతా ఉంటున్నారు. ఈనాటి క్రైస్తవ ప్రపంచం ఈ విషయాన్ని నేర్చుకుంటే ఎంత క్షేమంగా ఉంటామో. ఏదో ఒక విషయాన్ని చాలా చక్కగా చెప్పినందుకు, లేక ఏదో ఒక విషయాన్ని చాలా బలంగా చెప్పినందుకు, ఏదో ఒక విషయాన్ని చెప్పినప్పుడు దా అది క్రియాపూర్వకంగా ఏదో పనిచేసినంత మాత్రాన అది స్వీకరించడానికి యోగ్యమైనది కాదు. ఆత్మీయమైనది ఏదన్నా కావచ్చు, అది లేఖనానుసారమై ఉండాలి. కేవలం బాగుంటే, వినడానికి బాగుంటే, వినడానికి అనుకూలంగా ఉంటే, వినడానికి బలముగా ఉంటే, వినడానికి క్రియా శక్తి కలిగిందిగా ఉంటే చాలు, దాన్ని స్వీకరించకూడదు. కానీ లేఖనాల్లో ఉందా లేదా చూడడం చాలా అవసరం. వీళ్ళు లేఖనాల్లో ఉంది అని తెలుసుకున్నప్పుడు అనేకులు దీన్ని స్వీకరిస్తూ వచ్చారు, అనేకులు దీన్ని నమ్ముకుంటూ వచ్చారు. అంతేకాకుండా ఈ విషయం జరిగినప్పుడు తెస్సలోనికలో ఉంటున్న వాళ్ళు ఇది తెలవంగానే వెంటనే వాళ్ళు తెస్సలోనిక నుంచి ప్రయాణం చేసి ఇంత దూరం డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం వచ్చి ఇక్కడ కూడా గందరగోళాన్ని సృష్టిస్తూ వచ్చారు. ఇక్కడ కూడా చాలా విరోధాన్ని సృష్టించి మెటికి అక్కడ ఉంటున్న సహోదరులు పౌల్ని వెంటనే అక్కడి నుంచి బయలుదేరి పంపించి వేస్తూ వచ్చారు. ఆయన్ని పంపించి వేస్తూ వచ్చినప్పుడు ఆయన సముద్ర తీరానికి వచ్చాడు అని రాస్తూ ఉంటారు. ఆ సముద్ర తీరము అంటే ఆయన సముద్రం మీద ప్రయాణం చేసినట్టు లేదు కాబట్టి ఆయన రోడ్డు ప్రకారమే ప్రయాణం చేస్తుంటాడు. ఏథెన్స్ పట్టణానికి వెళ్ళడానికి ఇంచుమించు ఐదు వందల యాభై కిలోమీటర్లు ఈయన దారి మార్గాన్న ప్రయాణం చేసి వెళ్తా వచ్చాడు. అయితే వెళ్ళకముందు బేరియాలోనే ఆయన తిమోతిని, సీలని వదిలేసి వెళ్ళిపోతా వచ్చాడు. ఎందుకంటే ప్రకటించడానికి చాలా తక్కువ సమయం ఉంటా వచ్చింది కాబట్టి ఇప్పుడు తను పరిస్థితిని బట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది కాబట్టి ఆయన వీళ్ళిద్దరిని తీసుకుని వెళ్ళడం తనకి ఇష్టం, కానీ పని తన ఇష్టాల కంటే ముఖ్యము అని చెప్పి వాళ్ళిద్దరిని వదిలేసి వెళ్ళిపోతా వచ్చాడు. ఎంత చక్కటి జీవితం అంటే తన సొంత అభిప్రాయాలతో, సొంత సుఖం, సొంత ఇష్టం, సొంత లబ్ధి, సొంత మేలు, సొంత చనువు కంటే ఎక్కువ దేవుని రాజ్య పని స్థిరంగా బాగా జరగాలి అనే ఆ ఆ ఆశతో ఈ వ్యక్తి ముందు కొనసాగుతూ వచ్చాడు. వాళ్ళు ఏథెన్స్ పట్టణం వరకు ఈయనను ఈయనను సాగనంపుతూ వచ్చారు. ఆ తర్వాత పౌలు వాళ్ళకి ఆ ఆజ్ఞ ఇచ్చి పంపిస్తూ వచ్చాడు. ఎంత త్వరగా అయితే అంత త్వరగా సీలని, తిమోతిని నా దగ్గరకు పంపించమని చెబుతా వచ్చాడు. బట్టికి మన సొంత అభిప్రాయాల కంటే, మన సొంత సుఖాల కంటే దేవుని యొక్క రాజ్యాన్ని ఎప్పుడైతే ముందు పెడతామో నిత్యత్వంలో బహుమానం ఉంటుంది, పని నిలబడతారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఆనాటి నుంచి నీవు జరిగిస్తూ వచ్చిన అద్భుతమైన కార్యాలు బట్టి నీకు వందనాలు. ఇటు నీ కార్యాలు పూర్తిగా లోబడి మా సొంత అభిప్రాయాల్ని పక్కన పెట్టి లేఖనాలను అనుసరించే బ్రతికే కృపను అనుగ్రహించు. దేవ, మోసం నుంచి మమ్మల్ని తప్పించి లేఖనాల వారిగా, లేఖనాలు పరీక్షించే వారిగా మమ్మల్ని మారుస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.